రెండు తెలుగు రాష్ట్రాల్లో రాఖీ పండుగ వేడుకలు మాత్రం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఎటు చూసినా కానీ సోదరిమణులు అంతా కూడా షాపులలో రక్షాబంధన్కు సంబంధించిన రాఖీలను తీసుకొని మరి వారి వెంట స్వీట్స్ తీసుకొని వెళ్ళి సోదరుల ఇంటికి వెళ్ళి మరి రాఖీ కట్టి వారి ఆశీర్వాదం తీసుకోవడం, వాళ్ళని ఆశీర్వదించడం వంటివి జరుగుతూ ఉంటాయి. అయితే వారికి హారతి పట్టి వారు క్షేమంగా ఉండాలని, సుఖ సంతోషాలతో వారి జీవితంలో పై స్థాయిలకు వెళ్ళాలని సోదరిమణులందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే సోదరిమణులకు కూడా సోదరులు హామీ ఇస్తూ ఉంటారు, వారిని ఎల్లవేళలా రక్షిస్తానని, అదేవిధంగా వారి యొక్క ప్రేమలో, అదేవిధంగా వారి యొక్క కష్ట సుఖాల్లో ఉంటానని, ఎప్పుడు కూడా నేను మీ వెంటే ఉంటానని ఈ సందర్భంగా వారు చాలా బాధ్యతతోటి అదేవిధంగా హామీ ఇవ్వడమే కాకుండా వాళ్ళని నిండు నూరేళ్లు సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ ఉంటారు. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఇంట్లో కూడా రక్షాబంధన్ యొక్క వేడుకలు మాత్రం చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి స్వయంగా తన బాబాయ్ అయినటువంటి నందమూరి బాలకృష్ణ గారి యొక్క పెద్ద కుమార్తె nara brahmani గారు స్వయంగా ఇంటికి వెళ్ళినటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్లోకి nara brahmani గారు కారు వెళ్తున్నటువంటి విజువల్స్, అదేవిధంగా nara brahmani గారు స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్లో అడుగుపెట్టినటువంటి విజువల్స్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడం, అవి చూసి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్ళినటువంటి nara brahmani గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి రాఖీ కడుతున్నటువంటి ఫోటోలు, అదేవిధంగా తన అన్న ఎన్టీఆర్ గారి ఆశీర్వాదం తీసుకుంటున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఎన్టీఆర్ గారికి రాఖీ కట్టినటువంటి nara brahmani గారికి ఒక అద్భుతమైన గిఫ్ట్ను ఇచ్చి షాక్ చేయడం జరిగిందట జూనియర్ ఎన్టీఆర్ గారు. జూనియర్ ఎన్టీఆర్ గారు ఇచ్చినటువంటి గిఫ్ట్ చూసి షాక్ అయిన బ్రాహ్మణి గారి యొక్క విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. వారిద్దరికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది. మరి అయితే nara brahmani గారు స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్ళినటువంటి వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడం విశేషమనే.